ఒకటే ప్రశ్న అడుగు.
అసెంబ్లీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంశంపై deputy C M Pawan Kalyan, T D P M L A Bonda Uma మధ్య వాగ్వాదం నెలకొంది. పరిశ్రమల కాలుష్యం, పర్యావరణ పరిరక్షణ చర్చ చర్యలపై చర్చ జరుగుతుండగా బోర్డు పనితీరు పట్ల బోండా ఉమా ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలుష్య నియంత్రణలో బోర్డు పూర్తిగా విఫలమైందని, అనుమతుల పేరుతో అవినీతి పెరుగుతోందని ఆయన విమర్శించారు. దీనిపై ప్రతిస్పందించిన పవన్ కళ్యాణ్ పరిశ్రమల అభివృద్ధి, పర్యావరణ రక్షణ రెండింటినీ సమతుల్యం చేయాలని ప్రభుత్వ దృక్పథమని స్పష్టం చేశారు. కాలుష్య నియంత్రణపై కఠిన చర్యలు తప్పనిసరి అని, ఏ అవకతవకలు జరిగినా ఉపేక్షించబోమని అన్నారు. దీంతో ఇరువురి మధ్య అసెంబ్లీలో గట్టి మాటల తూటాలు సంభవించాయి.
దాని డైరెక్ట్ గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష. అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ని నిరోధించడం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాన్. దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష. కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష, ఆయన చెప్పాలి అధ్యక్ష. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని దాని డైరెక్ట్ గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష.